భగవంతుడు మనకు అన్ని చుక్కలు ఇచ్చి పంపాడు. అందుకే మీకు కూడా చుక్కల చీర ఇచ్చాం మేము. ఎందుకంటే మీరు ఇంటికెళ్ళి ఎవరికో చుక్కలు చూపించడానికి కాదు, మీరు కూడా ఒక నక్షత్రంలా, ఒక మంచి ఆకాశంలో ఎప్పుడు నిరంతరం మెరిసే ఆ తారల్లా మీరు ఆనందంగా ఉండాలని, మీరు మీ కుటుంబానికి వెన్నెముకలా నిలబడాలని, మీకు ఆరోగ్యంగా మీరు ఆహ్లాదంగా ఉండాలనే సంకల్పం. అంతేకాదు, ఈ వస్త్రం ఇచ్చాం కదా, ఈరోజు kakinada లో ఎంతమంది ఫోన్లంటే ఏ గుడికి వెళ్ళినా ఈ చీరలతోటి మొత్తం గుళ్ళకి వెళ్ళడాలు, వాళ్ళు తిరగడం, మళ్ళీ అక్కడి నుంచి నేరుగా ఇక్కడికి వచ్చేసారు. నాకు చాలా ఆనందం అనిపించింది. నిజంగా కూడా హిందూ సమాజంలో మహిళలు గుడికి వెళ్ళేటప్పుడు ఈ చీర కట్టుకుని వెళితే సోమవారాలు కానీ, శుక్రవారాలు కానీ, వెంకటేశ్వర స్వామి గుడికి కానీ, శివుడి ఆలయానికి కానీ, అమ్మవారి దగ్గరికి కానీ, ఇది ఒక రకంగా చెప్పాలంటే మరి వెగటుగా ఉండదు కొద్దిగా. అందుకే అన్నారు నాతోటి, ఇది ఏంటనంటే బాందిని ప్రింట్ అన్నారు. అబ్బా, ఇది కట్టుకున్న వాళ్ళందరూ చాందినీలాగా ఉంటారేమో అని. సో చాందిని బాందాయ బాందిని. కాబట్టి నిజంగా కూడా నేను ఇది ఎంపిక చేసుకునేటప్పుడు నేను ఇద్దరు ముగ్గురు కూర్చుని ఇలా ఉంటే వాళ్ళు కట్టుకుంటే ఎంత బాగుంటుందో, వాళ్ళకి సౌకర్యంగా ఉండాలి, వారి ఒంటి మీద ఇది ఏ రకంగా అసౌకర్యం ఉండకూడదని అలా దాని గురించి ఆలోచించి సూరత్లో ఒక కంపెనీతో మాట్లాడి దీన్ని కంప్యూటర్లో 100 రకాలు వేసి గీసి తీసి అలా చేయించింది. మీకు ఈ ప్రింట్ ఎక్కడా దొరకదు మీకు. ఇది మేము అన్ని క్రోడీకరించి తయారు చేసింది. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక రోజు దైవం తలుపు తడుతుంది. అలా నాకు అనిపిస్తుంది kakinada లో శ్రీపీఠంలో అమ్మవారి తలుపు తట్టింది మీ అందరి జీవితాల్లో.